ప్రతి జర్నలిస్టు ఏదైనా ఒక క్వెషన్ అడగడానికి సంకోచిస్తున్నారు అనే టైంలో మీరు డైరెక్ట్‌గా వెళ్లి కట్టే, కొట్టే, తెచ్చే అన్నట్లు మాట్లాడేసి వచ్చేవాళ్ళంట. అవునా?
అట్లా లేదమ్మా. అది అది చిన్న నా మీద ఒక చిన్న కాంట్రవర్షియల్ బ్రాండ్ ఉండేది.
అంతేనా?
ఉంది ఉంది.
హ్మ్.
అంటే నేను నిజంగా చెప్తున్నాను, ప్రశ్న అనేటువంటిది ఉండేది కాదు.
హ్మ్.
ప్రెస్ ఎవరు మాట్లాడే వాళ్ళు కాదు. ప్రెస్ మీట్ పెడితే అదో చిన్న ఇది పెడితే అది కూర్చోవటం, ఏదో అడగటం, మీ షెడ్యూల్ ఎప్పుడు, షూటింగ్ ఎక్కడ చేశారు, ఆర్టిస్టులు ఎవరు, టెక్నీషియన్స్ ఎవరు, ఈ టెక్నికల్ డీటెయిల్స్ తప్ప సినిమాకి సంబంధించిన కంటెంట్ని ఇంట్రెస్టింగ్గా పాఠకుడికి ఇవ్వాలి అనేటువంటి ఇదిలో ఎవరు అడిగేవాళ్ళు కాదు నాకు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇప్పుడు కొంతమంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు నేను వాళ్ళకంటే పెద్ద పుడింగ్ని లేకపోతే పెద్ద మేధావిని అని చెప్పటం కాదు, ఆ ఇనిషియేషన్ ఉండేది కాదు.
హ్మ్.
ఎస్, ఆఫ్టర్ my entry తర్వాత ఆ ఇనిషియేషను ఒక్కొక్క ప్రశ్న, నేను అడిగిన ప్రశ్నల తాలూకు జవాబులు పేజీలు నింపేవి బ్రహ్మాండంగా.
హ్మ్.
సినిమా పేజీలు అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాయి డైలీ పేపర్స్లో, డైలీ పేపర్స్లో కానీ అప్పుడు పత్రికలు కూడా ఎంత గొప్ప పత్రికలు ఉండేవి.
యెస్. హ్మ్.
శివరంజని, జ్యోతిచిత్ర, ఈనాడు, సితార, సినిమా రంజని, ఆంధ్ర, అలా కాకుండా అన్ని పత్రికలకి డైలీస్ ఉండేవి.
హ్మ్. ఓకే.
డైలీస్ పత్రికలకన్నిటికీ కూడా సినిమా అనుబంధాలు ఉండేవి. అనుబంధమైన పేజీలు, డైలీ పేజీలు స్టార్ట్ అయినాయి. అలాంటి సమయంలో రాసుకోవడానికి బోల్డ్ అంత మ్యాటర్ నా ప్రశ్నల ద్వారా ఇచ్చాను నేను.
అందుకేనా సార్ మీరు వచ్చే వరకు కూడా ఎంత పెద్ద డైరెక్టర్ అయినా, ఎంత పెద్ద యాక్టర్ అయినా ఆ!
ఎందుకంటే కంటెంట్ వచ్చేది కాదు, ఎక్కువ కంటెంట్ వచ్చేది కాదు. కూర్చున్న తర్వాత ఒక చక్కని డిస్కషన్ లాగా, చక్క చర్చలాగా సరదా సరదాగా ప్రెస్ మీట్లు సాగిపోయినటువంటి రోజులు అవి.
హ్మ్. కానీ ఎందుకు మీ మీద ఒక రకమైన విమర్శలు?
ఏమున్నది అది అంతేగా.
అదే ఇలానే ప్రభు గారు రఫ్‌గా.
ప్రశ్న అనేటువంటిది, ప్రశ్న అడిగినప్పుడు అది ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. తర్వాత కొంతమంది మీరు నన్ను ఇట్లా ప్రశ్నించారు, నేను హర్ట్ అయ్యానంటే దానికి హర్ట్ అవ్వటం ఎందుకు, దానికి సమాధానం చెప్పచ్చు.
హ్మ్.
ఒక ప్రశ్న మాత్రమే, ఒక ఉత్తమ ప్రశ్న మాత్రమే ఉత్తమమైన సమాధానం తీసుకొస్తుంది.
మీరడిగిన ప్రశ్నలు ఎవరికైనా ఇబ్బంది కలిగించాయా సార్?
ఇబ్బంది కలిగించటం నా ఏమి కూడా కాదు. నేను మొదటి నుంచి అదే చెప్తా, సినిమా జర్నలిజం అనేటువంటిది it's entertaining journalism, సరదాగా ఉండేటువంటి జర్నలిజం తప్ప ఇక్కడ ఏమి, ఇక్కడ ఎవరు స్మగ్లర్లు, హత్యలు, దోపిడీలు, దొంగతనాలు చేసే వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
నేర నేర సామ్రాజ్యం కాదు ఇది.
హ్మ్.
లేకపోతే రాజకీయాలు ఏమి ఉండవు ఇక్కడ. కళాకారులు, ఆర్టిస్టులు, సృజనాత్మకత, క్రియేటివిటీ ఉండేటువంటి ఫీల్డ్.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఫీల్డ్లో రంధ్రాల మిషన్ ఉండవు.
హ్మ్.
కాకపోతే నేను ఒక విషయంలో మాత్రం నేను ఎవరినీ కేర్ చేసేవాడిని కాదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యల విషయంలో మాట్లాడటం విషయంలో కానీ, సినిమా ఇండస్ట్రీ షిఫ్టింగ్, హైదరాబాద్ చెన్నై మద్రాసు నుండి హైదరాబాద్ స్వరాష్ట్రానికి చిత్ర పరిశ్రమ తరలింపు అనేటువంటిది నేను నేను జర్నలిస్ట్గా జాయిన్ అయిన బిగినింగ్ డేస్లో స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే.
ఆ విషయంలో మాత్రం నేను చాలా ఫైట్ ఇచ్చాను. చాలా పెద్ద పెద్ద వాళ్ళతోటి వాదోపవాదాలు చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
ఆ విషయం అక్కడ నాకు కాంట్రవర్షియల్ ఇది వచ్చింది.
ఓకే.
ఏం చేస్తున్నారు మద్రాసు, హైదరాబాద్ స్వరాష్ట్రానికి రావాల్సిన బాధ్యత లేదా,
హ్మ్.
అక్కడ ఇక్కడ లేనిదేంటి, ఇక్కడ వాతావరణం ఎంత గొప్ప వాతావరణం హైదరాబాద్ అట్మాస్ఫియర్.
అవును. హైదరాబాద్. హ్మ్.
ఒక్కసారి ఇప్పుడు వెళ్ళి చూడండి ఒక్కళ్ళు ఎవరైనా సరే.
హ్మ్.
మా చెన్నై, ఇప్పుడు చెన్నై అయింది కదా, ఈ చెన్నై వెళ్ళి చూడమనండి, అక్కడ ఉన్న ట్రాఫిక్ పొల్యూషన్ కానీ, అక్కడ ఉన్నటువంటి సఫకేషను, హ్యూమిడిటీ,
హ్మ్. రీసెంట్‌గా చూసాం కదా!
వరదలు వచ్చినప్పుడు కూడా ఎంత ఇబ్బంది పడ్డారు?
ఆ హ్యూమిడిటీ ఇవన్నీ దారుణంగా అనమాట.
హ్మ్.
ఆ రోజున నిజంగా ఇండస్ట్రీ ఇక్కడికి షిఫ్ట్ అవ్వబట్టే ఈ రోజున ఇండస్ట్రీ ఇంత ప- ఇదిగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కలకల్లాడుతున్నారు.
హ్మ్.
అక్కడ ఒక రోజు షూటింగ్ చేస్తే మనుషులు టైర్డ్ అయిపోతారు, డీహైడ్రేట్ అయిపోతారు.
హ్మ్.
అలాంటి వాతావరణంలో జరిగినంత కాలం జరిగింది. ఓకే, మద్రాసులో బేస్డ్ కానీ చిత్ర పరిశ్రమ అనేది డెవలప్ అయింది.
అవును.
కలకల కలకత్తాలో ఫస్ట్ మన తెలుగు సినిమాలు అనేటువంటిది కలకత్తాలో, కొల్హాపూర్లో అక్కడిక్కడ జరిగినటువంటిది మెడ్రాస్గా సెంట్రలైజ్ అయింది.
హ్మ్.
తర్వాత కర్ణాటక వాళ్ళ రాష్ట్రానికి వెళ్ళిపోయింది కన్నడ చిత్ర పరిశ్రమ. ఆ, మలయాళీస్ వాళ్ళ దీనికి వెళ్ళిపోయి వాళ్ళు త్రివే అక్కడ డెవలప్ చేసుకున్నారు ఇండస్ట్రీని.
హ్మ్.
ఎక్కడ డెవలప్ చేసుకోకుండా మనమైనా ఉంది ఇక్కడ ఎందుకు why can't we? ఇక్కడ ప్రభుత్వం ఇన్ని రాయితీలు కల్పిస్తుంది, ఇన్ని వసతులు కల్పిస్తుంది, ఇన్సెంటివ్స్ ఇస్తుంది, సబ్సిడీలు ఇస్తుంది. అలాంటప్పుడు why can't we come అనేటువంటిది ఒక పెద్ద సంధి సమయం అది.
మీ వంతు బాధ్యత.
నేను బాధ్యతగా ఫైట్ చేసేవాడిని.
హ్మ్.
అక్కడ నాకు చాలా కాంట్రవర్షియల్ పేరు వచ్చింది, but I didn't care that.
హ్మ్. ఆ టైంలో మీకు భయం వేయలేదా సార్? ఎందుకంటే ఒక చిన్న స్థాయి నుంచి ఎదిగి నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతం. కానీ ఇండస్ట్రీ విషయంలో ఇంతగా నేను ఫైట్ చేస్తున్నాను, ఎవరి దగ్గర నుంచి అయినా నాకు ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయేమో అని.
అంత స్థాయిలో ఉండేది కాదమ్మా ఆ ఫైట్ అనేటువంటిది.
హ్మ్.
మనం ఒక విషయాన్ని ప్రొజెక్ట్ చేయటమే తప్ప సినిమా ఇండస్ట్రీలో భయపట్టాలు, అందులో నేనేమన్నా ఎవరైనా పర్సనల్గా దాడి చేస్తే, ఎవరైనా వ్యక్తిగత విషయాల్లో తలదూర్చితే, ఏ హీరో ఎవరితో తిరుగుతున్నాడు, ఏ హీరోయిన్ ఎవరితో ఉంది, ఇట్లాంటి what I say key hole journalism అంటారు. అలాంటి కీ హోల్ జర్నలిజం చేస్తే మనం భయపడాలి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.